హాయ్ అండి, ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేయాలంటే ముందుగా ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని మినపప్పు వేసుకుందామండి. ఇక వేగనివ్వాలి. మినపప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత మినపప్పు కొద్దిగా వేగిందండి. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. కొద్దిగా నువ్వులు కూడా వేసుకుందామండి. హెల్త్కి మంచిది కదా అని వేస్తున్నాను, వేయకపోయినా పర్లేదు. నువ్వులు, కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసుకుని ఇప్పుడు బాగా వేపుకోవాలండి. ఇవిగో చూడండి సీమిరపకాయలు మా చట్నీ కాసేయి. ఇవి పచ్చట్లో చాలా బాగుంటాయండి. ఇవి వేసుకుందాము. అయిపోయిందండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు జార్లో తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకునండి పెనంలోని కొత్తిమీర వేసుకుందాం. బాగాను కావాలంటే వేసేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర కొంచెం వేగింది కదండి. ఇప్పుడు టమాటాలు కూడా ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా చింతపండు, తగినంత సాల్ట్ వేసుకొని బాగా వేపుకుందామండి. ఇప్పుడు బాగా వేగాలి. ఇదిగోండి బాగా వేగిపోయింది. ఇప్పుడు చల్లారి పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయలు వేసుకుందాము, ఆవాలు, కొద్దిగా వేపుకుందామండి. అదిగోండి వెల్లుల్లిపాయలు కొంచెం వేగాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. బాగా వేగిపోయాయి. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందామండి.
అయిపోయిందండి. తాలింపు పెట్టేసుకున్నాం కదా, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.